JLB NEWSకు స్వాగతం. సమాజ చైతన్య సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతోత్సవాలు వాకాడు మండల కేంద్రంలోని ఇరిగేషన్ గెస్ట్ హౌస్ నందు సమాజ చైతన్య సమితి అధ్యక్షులు డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ నిర్వహించబోయే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు మరియు బహిరంగ సభకు వాకాడు, కోట, చిట్టమూరు మండలాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని, ఈ జయంతిని పండగలాగా వాడవాడ నుండి నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరూ ఆహ్వానితులేనని తెలిపారు.
ఇక్కడికి వచ్చిన పెద్దలు శ్రీ కుంభాల కోట గారికి, అలాగే బాలాజీ గారికి, కేశవ్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా చేతులు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సమాజ చైతన్య సమితి ఆధ్వర్యంలో ఇక్కడ వాకాడు హౌస్లో ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రేపు 14వ తేదీన సోమవారం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకలను వాకాడులో
ఈ కార్యక్రమం వాకాడు బీసీ కాలనీ నుండి తీన్మార్ డప్పులతో, డీజే సౌండ్లతో, సాంస్కృతిక కార్యక్రమాలతో డాక్టర్ బాబాసాహెబ్ చిత్రపటాన్ని ఊరేగిస్తూ బజారు మీదుగా వెళ్లి హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం అశోక్ సెంటర్ వద్ద చేరుకొని బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు.
అట్టహాసంగా చేయడానికి సమాజ చైతన్య సమితి నిర్ణయించింది. ఈ నిర్ణయంలో సమాజ చైతన్య సమితే కాకుండా వాకాడులో ఉన్న పెద్దలు చాలామంది కూడా కలిసి వారి అభిప్రాయం జరిగింది, సహాయ సహకారాలు జరిగింది.
అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని మన జన్మదినోత్సవంగా జరుపుకోవడం మనందరి బాధ్యత అని తెలిపిన సమాజ చైతన్య సమితి కమిటీ మెంబర్లు ఈ కార్యక్రమంలో P Ranganath, Rayapu Kesavulu, Kumbala Kotaiah, Nellipudi Balaji, P Srinivasulu, Gayam Srinivasulu forest officer, Gayam Prasad, Pratap, Gayam Yedukondalu, Gayam Paul master, Prasanna, Polaiah, సమాజ చైతన్య సమితి కమిటీ మెంబర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా సహృద్భావంతో, సోదర భావంతో ఇది మన పండగ అని రేపు 14వ తేదీన నిర్వహించడం నేను కూడా భావిస్తున్నాను. వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛందంగా సహాయం చేస్తూ ఈ సమితిని ముందడుగు వేయడం విషయం. కులం మాట కులానికి దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ వాకాడు గ్రామం అనేది నా చిన్నప్పటి నుంచి దీంతో పరిచయం ఉంది. నా కుటుంబానికి అత్యంత విలువైన గ్రామం ఇది. మా మామగారు ఇక్కడ పనిచేశారు, నేను ఇక్కడ పనిచేశాను, నా భార్య ఇక్కడ ఆడుకుంది, ఇక్కడ చదువుకుంది. ఒకప్పుడు నేదురుమల్లి బాలకృష్ణ గారు ఉన్నప్పుడే నేను విద్యాలయంలో చదువుకున్నాను. ఆయనతో చాలా అవినాభావ సంబంధం నాకు ఉండేది, చాలా సత్సంబంధాలు మాకు ఉండేవి స్వర్గీయ బాలకృష్ణ గారితో. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారు కానీ, పద్మనాభ రెడ్డి గారితో కానీ, వారి కుటుంబాలతో కానీ చాలా మంచి సంబంధాలు. మేము వాళ్ళ ఇళ్ళకి డైరెక్ట్గా పోయేవాళ్ళమి, వాళ్ళ ఇళ్ళ కూర్చొని కాఫీలు తాగేవాళ్ళమి. అలా ఇక్కడున్న పెద్ద నాయకులతో కూడా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకని వాకాడు గ్రామాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. అది కాకుండా వాకాడు మండలంలో ఎస్సీ జనాభా అత్యధికంగా ఉంది. ఏ కులానికి లేనంత జనాభా ఎస్సీలకు ఉంది. ముఖ్యంగా మాలలకు ఇక్కడ అత్యధిక జనాభా ఉంది. అందుకని ఈ అత్యధిక జనాభా ఉన్న మాలలందరూ కూడా ఏకధాటి మీద నడవాలని, ఒక తాటి మీదుగా నడవాలని, అంబేద్కర్ జయంతి అందరూ కలిసి జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ వాకాడులో సోమవారం నాడు అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలని నిశ్చయించుకున్నాం. దళితులని, బీసీలని అందరూ కలిసి కూడా ఈరోజు కూడా మనశ్శాంతిగా ప్రశాంతత బతుకుతున్నామంటే కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. ఇదే ఈ భారతదేశంలో అత్యంత విలువైన ఆయుధం. ఈ ఆయుధం ఉన్నంత వరకు మన ప్రపంచ దేశాలు కూడా మనల్ని ఏం చేయలేవు. సో ఇంత గొప్ప నాయకుల యొక్క పుట్టినరోజు జన్మదిన వేడుకలు మనం వాకాడు జరుపుకుంటున్నాం. సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి. మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ఆ రోజు ఆ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఆయన
కంకణం కట్టుకుని వస్తూనే ఉన్నారు. చాలా గర్వమైన విషయం. రేపు కార్యక్రమానికి మేమందరం కూడా ముందుకొచ్చి చేసేదానికి.
బాగానే మాట్లాడారు. ఎందుకంటే గతంలో అంటే ఈ ప్లేస్లో వరకు ఈ అంటే అంబేద్కర్ గుడిని ఎక్కువ ఎవరు ఏం చేయలేకపోయారు. కానీ చేసింది నాకు తెలిసి కేసీఆర్ గారు మాత్రం చాలా పోరాడు. నాకు ఈ ఊరికి వచ్చి 48 నేను అప్పటి నుంచి కూడా కేసీఆర్ గారు కొంతమందిని వేసుకొని తిరిగాడు. ఆయన మరి ఎందుకో ఆయన అది కొంచెం ఫలించలేకపోయింది. కానీ ఇప్పుడు మన డాక్టర్ గారు ముందుకొచ్చి అంటే ఎవరో దీనికి ఒక ముఖాలు ఒక హెడ్ ఉండాలి కాబట్టి ఆయన వచ్చారు. ఇప్పుడు ఆయన వెనకనే కొంతమంది అంటే ఓ ఆయన చేయగలుగుతారు, మనం ఎందుకు పోకూడదని ఉద్యమంతో నాకుంది. ఇప్పుడు అదేవిధంగా మన ఊర్లో కూడా అంటే ఇప్పుడు ఈ మూడు మండలాలకి ఇదే హెడ్, కోట, వాకాడు, చిట్టమూరు మూడు మండలాలకి హెడ్ ఈ మండలం. అంటే ఏ హెడ్ ఆఫీస్ కావాలని ఇక్కడే ఉన్నది. కానీ అది మనం అదే ఈ దళితులంతా ఉన్న ఒకసారి కనుక అడిగి ఉంటే వచ్చినది. మన దళితుల చీలుకుని వచ్చేసి ఏదో జరిగిపోయింది. సో కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరో వారు ముందుకు వచ్చి నేనున్నాను అని చెప్పారు. వాళ్ళ వెనక మనం కూడా ఫాలో అవుదాం. రేపు జరగబోయే కార్యక్రమానికి ఏం చేయాలి పెద్దలను చేస్తే దానికి నేను సంసిద్ధంగా ఉన్నానని మనం.
వీళ్ళందరినీ మీరందరినీ కూడా ఒకసారి కలిసేదాన్ని నాకు చాలా సంతోషంగా ఉంది. మన దళితుల తరపున ప్రెస్ మీట్ పెట్టడం అంటే గొప్ప విషయమే. తర్వాత దీన్ని ఇనిషియేటివ్ తీసుకున్న డాక్టర్ గారు రామకృష్ణ గారు ఎంతో ఉత్సాహం ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఆయన ఇనిషియేటివ్తో బాగా వీళ్ళందరినీ ప్రేరేపించి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. చాలా సంతోషం. కానీ నేను వయోభారంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు రాలేని పరిస్థితి ఉండొచ్చు. అయినా కూడా నాలో ఉత్సాహం లేకుండా పోవాలని నేను ఎక్కడికి రమ్మన్నా వస్తా. ఎందుకంటే నాకు కొంత చైతన్యం ఉంది. ఈ బడుగు ఈ మన హరిజన్ కులస్తులు ఎంతవరకు అణిచిపెట్టబడ్డారో, ఎంతవరకు వాళ్ళు దరిద్రం అనిపిస్తున్నారు, చైతన్యం లేకుండా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1949లో రాజ్యాంగాన్ని రాసి కమిటీకి ఇచ్చారు. 1950లో ఇది అమలు చేయబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గత 75 సంవత్సరాల దాకా దళితుల యొక్క ఆర్థిక స్థితిలో ఏ మార్పు రాలేదు. దీనికి కారణం అంతా ఏంటంటే దళితుల ఐక్యత లేదు వల్లే ఈ కారణం. ఏ రోజైతే దళితులందరూ ఐక్యమై రాజ్యాధికారం సంపాదించుకున్నాడే ఈ దేశానికి నిజమైనటువంటి రాజ్యాంగాన్ని మనం అమలు చేసినట్టుగా మనం భావించుకోవాలి. అయితే అప్పట్లో ఎంతోమంది దేశ నాయకులు ఇక్కడ అంబేద్కర్ చేసినటువంటి కొన్ని వెసులుబాటు వ్యతిరేకించినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని 1 సంవత్సరం 11 నెలల్లో ఆహారాలు కృషి చేసి భార్య బిడ్డలు బాగలేకపోయినా కూడా, ఇంట్లో పడిపోయి జబ్బులు పడిపోయినా కూడా, చనిపోయినా కూడా రాజ్యాంగాన్ని రాసినట్టు ఆ ఆపద ఎక్కడా కనపడలేదు. అయితే ఆయన రాసిన రాజ్యాంగాన్ని అనేక మంది తూట్లు పడవాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినారు. ఎందుకంటే మన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో ఐక్యరాజ్య సమితిలో 294 సభ్యత గల దేశాలు మన రాజ్యాంగాన్ని స్వాగతించాయి. ఇంత అందమైన రాజ్యాంగం, ఇంత స్వేచ్ఛాయుతమైన రాజ్యాంగాన్ని రాస్తే దాన్ని కొంతమంది నా స్వార్థ పనులు దాన్ని రాజ్యాంగాన్ని కొద్దిగా మభ్యపెట్టాలని చూస్తారు. ఈ రాజ్యాంగం వల్ల మనకు ఎన్నో స్వేచ్ఛాయుతం అంటే ఇప్పుడు ఇతర దేశాల్లో చూస్తే అరబ్ కంట్రీస్లో ఆ దేశాల్లో చూస్తే ఒక ఆడమ్మాయి చదువుకునేదానికిలా, మహిళ చదువుకునేదానికిలా, సినిమాలు చూసేదానికిలా, తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా ప్రేమిస్తే చంపాడు, ఇలాంటి స్వేచ్ఛాయుతమైన రాజ్యాంగం మన భారతదేశంలో తప్ప ఏ దేశంలో లేదు. అదే సౌత్ కొరియాలో ఆ కొరియా అయితే ఆయన చేసిన క్రాపులు, ఆయన చేసినటువంటి చట్టాలు, ఆయన చేసేటువంటి ఛానల్సే చూడాలన్నమాట. ఇలా ఈ భారతదేశంలో ఈ విధమైన స్వేచ్ఛాయుత రాజ్యాంగాన్ని మనకు అందజేసి స్వేచ్ఛగా ఈరోజు మనం హ్యాపీగా ఉన్నామంటే మన ఉద్యోగాలు మనం చేసుకుంటా, మాట్లాడే హక్కు కానీ, తిరిగే హక్కు కానీ, ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు కల్పించాడు. కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మన దళిత సోదరులు కూడా ఎక్కువగా దాన్ని ఆలోచించాలి.
బ్యాన్ చేసింది గెస్ట్ హౌస్
మనం కూడా ఇప్పుడు 78 సంవత్సరాలు స్వాతంత్రం వస్తే ఒకరి ఆధీనంలో మనం ఓట్లు వేసి వాళ్ళ ఆధీనంలో బతకాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందన్నమాట.
మంచిగా.
మన ఓట్లు మనవి, వాళ్ళ యొక్క లగ్జరీస్ వాళ్ళ అన్నమాట. ఎప్పుడు కూడా మన ఈరోజు రిజర్వేషన్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆ రిజర్వేషన్లో అమలు చేసేదానికి మన వాళ్ళకి న్యాయం చేయడం లేదు. అనేక పదవుల్లో ఉన్నారు, అనేక సంస్థల్లో ఉన్నారు, అనేక పదవులు ఆక్రమించినారు. రాజ్యాంగంలో అమలు పరిచినటువంటి, రాజ్యాంగంలో వచ్చినట్టు రిజర్వేషన్లు పొంది ప్రజలకి, మన దళిత సోదరులకు కూడా ఎవరు న్యాయం చేయలేని పరిస్థితి ఈరోజు వచ్చింది.
పత్రికా మీటింగ్ ముఖ్య ఉద్దేశము ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతిని వాకాడులో సమాజ చైతన్య సమితి పర్యవేక్షణలో ఎంతో ఘనంగా నిర్వహించాలని తలపెట్టాం. ఆ కార్యక్రమం వాకాడ మండలంలో ఉన్న పంచాయతీల్లో 19 పంచాయతీల్లో అన్ని గ్రామాలని పర్యటించి ఆహ్వానించడం జరిగింది. మరి చుట్టుపక్కల ఉన్న కోట, చిట్టమూరు మండలాల్లో కూడా వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ఇది కనీవిని రీతిలో ఈ యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించాలని సమాజ చైతన్యం తలపెట్టింది. అందులో భాగంగా 14వ తేదీ 9 గంటల నుంచి బీసీ కాలనీ నుంచి ప్రారంభించి ఆ యొక్క బజార్ వీధి నుంచి బజార్ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ వరకు వచ్చి ఆ పెద్ద ఆయనకి పూలమాలేసి నివాళులు అర్పించిన తర్వాత మన అశోక బొమ్మ దగ్గర ఒక చిన్న సభను ఏర్పాటు చేసి అంబేద్కర్ చేసిన మనకిచ్చిన హక్కులని, మనకిచ్చిన రాజ్యాంగాన్ని గురించి మనం చర్చించి అవగాహన కల్పించాలని తలపెట్టాం. ఈ కార్యక్రమానికి మన వాకాడులో ఉన్న మన దళిత నాయకులు పెద్దలు మన కుంభాల కోటయ్య గారు, మరి గాయం సేనయ్య గారు, మరి నెల్లిపూడి బాలాజీ గారు పర్యవేక్షణలో మా వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహించుకోవాలని తలపెట్టాం. కాబట్టి మిత్రులందరూ ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ నెల 14వ తేదీ అనగా సోమవారం ఉదయం 9 గంటలకు వాకాడులోని బీసీ కాలనీ నుంచి అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారీ ర్యాలీలో అశేషంగా వాకాడ మండలం నుంచి అన్ని పంచాయతీల నుంచి అశేషంగా మాల సామాజిక వర్గానికి చెందిన అందరూ తరలి రావాలని మన మహానాయకుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఈ భారతదేశానికి చేసినటువంటి సేవల్ని కొనియాడుతూ మనం మన భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు రూపొందించుకోవాలి, ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఏ విధంగా పాటుపడాలన్నటువంటి విషయాన్ని మనందరి ఐక్యతని ఈ సమాజానికి చూపిస్తూ అంబేద్కర్ ఆశయ సాధనలో దళిత సమాజం ముందుండాలన్నటువంటి ఒకే ఒక కారణం చేత వాకాడు మండల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని నిర్ణయించాము. కాబట్టి మిత్రులందరూ ఈ కార్యక్రమానికి హాజరవ్వాలి. కార్యక్రమం ఘనంగా జయప్రదంగా జరగడానికి మీ యొక్క సహాయ సహకారాలు, మీ తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా రేపు ర్యాలీ జరగబోయే కార్యక్రమానికి మన మీడియా ప్రతినిధులు, మిత్రులు అందరూ ఆ కార్యక్రమాన్ని ఓన్ చేసుకొని కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో హైలైట్ చేసి ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవము అన్ని పండుగల కంటే కూడా ఎంత ముఖ్యమైనదో తెలియజేయాలని మీడియా మిత్రుల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. మిత్రులారా, 78 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఇవన్నీ కూడా ఒకే సామాజిక వర్గం మీద పడుతుంది. రాజకీయ పార్టీ ఏదైనా కానీ వాళ్ళ ప్రభావం కనిపించేది మాల సోదరుల మీదనే, ఎస్సీ సోదరుల మీదనే ఎక్కువ పడుతూ ఉందనే విషయాన్ని అందరూ గమనించండి. కాబట్టి ఈ ర్యాలీకి సంఘీభావం తెలియజేసి మీరు మీ ఫ్రెండ్స్ తోటి, మీ కుటుంబ సభ్యులతోటి, మీ బంధువులతోటి ఈ కార్యక్రమానికి హాజరై సొంత జన్మదినం జరుపుకున్నంత ఆనందంగా మీరందరూ ఫీల్ అవ్వాలని, ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి దిగ్విజయంగా జరగడంలో పాల్పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
చైతన్య సమితి వాకాడు వారి
వాయిస్ రైజ్ చేయండి, వాయిస్ రైజ్ చేయండి.
సమాజ చైతన్య సమితి వాకాడు మండల యూనిట్ వారి యొక్క ఆధ్వర్యంలో పెద్దలు వి రామకృష్ణారావు గారు, కందుకూరు బాలాజీ గారు, తుమ్మల కోటయ్య గారు, ఈ యొక్క అందరూ కలిసి వాకాడులో బాబాసాహెబ్ 134వ జయంతి ఉత్సవాలను మండల హెడ్ క్వార్టర్ వాకాడులో భారీగా చేయదలిచారు. ఈ కార్యక్రమానికి మండల స్థాయిలో ఉన్న బహుజనులు, దళితులందరూ కూడా, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఉత్సవాలను మండల హెడ్ క్వార్టర్లో ఊరేగింపుగా జరపాలని నిర్ణయించారు. కాబట్టి రేపు సోమవారం ఉదయం 9 గంటలకు ఈ యొక్క కార్యక్రమం అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చిన్న సమావేశం జరిగింది. మనం దళితులందరూ కూడా, అందరూ మాల సోదరులు అందరూ కూడా, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ, మైనార్టీలు, ముస్లింలు అందరూ కూడా కలిసి ఈ ఉత్సవాలను మనం ఘనంగా జరుపుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ సమావేశం నిర్ణయించాము. కాబట్టి మండల స్థాయిలో అన్ని మండలాలు, గూడూరు, కోట, వాకాడు, చిట్టమూరు మండలాలు అందరూ కలిసి ఈ యొక్క జయంతి ఉత్సవాలకు మాల సోదరులు అందరూ కలిసి తరలి రావాలని.